అందరికీ నమస్కారం అండి. శనివారం సందర్భంగా ఆ దేవదేవుడైన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి సప్త శనివారాల వ్రతం గురించి తెలుసుకుందాము. ఈ కలియుగంలో saptha sanivara vratham మానవులకు కల్పవృక్షం వంటిది. ఈ శనివార వ్రతమును ఆచరించి ఆ స్వామివారిని అర్చించి స్తుతించి ఈ సప్త శనివారాల కథను చదువుకున్న వారు ధన్యులవుతారు. కాబట్టి మనమందరము యథాశక్తిగా శనివార వ్రతాన్ని ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహము పొందుదామండి. కనుక శ్రీ వెంకటేశ్వర అవతార ఘట్టం గురించి తెలుసుకుందాము. ముందు శౌనకాది మునులతో సూత మహర్షి చెప్పిన శ్రీ వెంకటేశ్వర అవతార కథండి ఇది. కలియుగం మొదలైనదని కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిశారణ్యంలో ఒక సత్రయాగం సంకల్పించారు. అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించుకున్నారు. వారిలో భృగు మహర్షి యజ్ఞ ఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తానని అన్నాడు. ఆయన మహత్ తపస్శాలి. మునులంతా ఆమోదించారు. ఆయన ముందుగా సత్యలోకం వెళ్ళాడు. బ్రహ్మ అతడి రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగిపోయి ఉన్నారు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చింది. మహత్తపస్శాలి అయిన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు, సృష్టికర్తనని అహంకరిస్తున్నావు, నీకు భూలోకంలో ఎక్కడా పూజ పునస్కారం లేకుండా పోవుగాక అని శపించాడు. తరువాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగు మహర్షి రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపంతో, శంకరా, నీవు నాట్య విలాసాలలో మునిగి మహత్తపస్శాలి అయిన నన్ను, అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజ రూపంలో ఆరాధన జరగకుండునుగాక అని శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పాన్పు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరస సల్లాపాలు ఆడుతున్నాడు. ముని రాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తున్నావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంతి స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, నీ రాక చేత వైకుంఠం పావనమైనది. మీ రాకని గమనించని నా అవివేకాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తాడు. భృగు మహర్షికి గర్వభంగమైనది.
విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవా, మీ వంటి సత్వగుణ సంపన్నులు పద్నాలుగు లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసే ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తులలో పరమశాంతిమూర్తి శ్రీమన్నారాయణుడే అని, అతడే యజ్ఞ ఫలానికి అర్హుడని తేల్చి చెప్పారు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకు దారపోశారు. అక్కడ వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాలుతో తన్నినాడని, అందుకు శ్రీహరి కోపించక ఆయనకు చాలా మర్యాదలు చేశాడని, భర్తయే తనని గౌరవించలేదని అలిగి భూలోకానికి పయనమైనది. లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమైనదని ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి పయనమయ్యాడు మహావిష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో పాపం పెరిగిపోయింది, పాపభారం మోయలేకపోతున్నాను, నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరుకుంది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చెయ్యబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరచి చూడగా మహాలక్ష్మి కలతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూచి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూచి శ్రీనివాసుని తేజో విశేషాలను ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతినికిచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత అతడి తమ్ముడు తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వరుడు అనే నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవితో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడే నిలిచి ఉన్నాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని వెంకటాచలంపై వెలిసాక శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథని వినిపించమని సూతిని అడిగారు. శ్రీ వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల వ్రత కథలో మనం ఇంతవరకు శౌనకాది మునులతో సూత మహర్షి చెప్పిన శ్రీ వెంకటేశ్వర అవతార కథ గురించి తెలుసుకున్నామండి. వెంకటాచలంపై వెలిశాక శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథని వివరించమని శౌనకాది మహామునులంతా సూతుణ్ణి అడిగారు. దాని గురించి మనము పార్ట్ టూలో వీడియోలో తెలుసుకుందామండి. గోవింద హరి గోవింద.